ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ కృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమద్భగవద్గీత అథ ద్వాదశోధ్యాయః భక్తి యోగః. ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమద్భగవద్గీత ద్వాదశోధ్యాయము భక్తి యోగము శ్లోకము 6. ఏతు సర్వాణి కర్మాణి మయి సన్యస్య మత్పరాః అనన్యేనైవ యోగేన మాం ధ్యాయంత ఉపాసతే. అర్థాన్ని పరిశీలించినట్లయితే ఏతు సర్వాణి కర్మాణి, ఏ తు అంటే ఎవరైతే, సర్వాణి కర్మాణి, సర్వాణి అంటే సమస్త, కర్మాణి అంటే కర్మలను, మత్పరాహ అంటే నాయందు లేదా మత్పరాయణులై, అంటే సమస్త కర్మలను ఎవరైతే నాయందు లేదా మత్పరాయణులై, మయి సన్యస్య నాకు సమర్పించి, సన్యస్య అంటే వదిలేయడం కాదు, సమర్పణ అనమాట. నాకు సమర్పించి, మాం ఏవ అంటే సగుణ రూప పరమేశ్వరుడనైన నన్ను. ఇక్కడ సగుణ రూపము అంటే విశ్వరూపము అని గుర్తుపెట్టుకోవాలి. విశ్వరూప పరమేశ్వరుడైన నన్ను ఎలా ధ్యానించాలి? అనన్యేనైవ యోగేన, అనన్యమైన భక్తితో ఈ యోగము ద్వారా. యోగం అంటే మనస్సు తదేకంగా తదేక నిష్ఠతో ఉండడము. అనన్యేనైన యోగేన మాం ధ్యాయంత ఉపాసతే, ఎవరైతే ఈ విధంగా ధ్యానం చేస్తూ ఉంటారో అనేసి చెప్తూ ఉన్నారనమాట. అంటే ఎవరైతే మత్పరాయణులై సమస్త కర్మలను నాకు సమర్పించి సగుణ రూప విశ్వ పరమేశ్వరుడునైన నన్నే అనన్య భక్తి యోగము ద్వారా నిరంతరము చింతన చేయుచు ఉపాసిస్తూ ఉంటారో అనేసి అనమాట. దీని తర్వాత ఏమవుతుందనేది తర్వాత శ్లోకంలో వస్తుందన్నమాట. కాబట్టి ఈ విధంగా అర్థం చేసుకోవాలి. 6వ శ్లోకము, 7వ శ్లోకము, 8వ శ్లోకము కలిపి చదువుకోవాలన్నమాట. అలాగే ఇంతకు ముందు జరిగిపోయిన 3వ శ్లోకము ఏ త్వక్షరం అనిర్దేశ్యము 3వ శ్లోకము, 4వ శ్లోకమైనటువంటి సన్నియమ్యేంద్రియ గ్రామము, 5వ శ్లోకమైనటువంటి క్లేశోధిక తరస్తేషం, ఈ మూడింటిని కూడా కలిపి చదువుకోవాలి. ఎందుకంటే ఇది అవ్యక్త అక్షర పరబ్రహ్మోపాసన గురించి ఎలా సాధించాలి, సాధించలేకపోతే ఎలా కష్టమవుతుంది అనేసి చక్కగా వివరించబడింది అనమాట. ఇలా వివరించిన తర్వాత భగవంతుల వారు తర్వాత స్థాయి గురించి చెప్తున్నారు. ఎవరైతే అక్షరోపాసన చేయలేకపోతే ఏమీ పర్వాలేదు, తర్వాత ఇంకొక ఉపాసన ఉంది, అది విశ్వరూప ఉపాసన అనేసి 6వ శ్లోకంలోను, 7వ శ్లోకంలోను, 8వ శ్లోకంలోను 3 శ్లోకాల్లో చెప్తున్నారనమాట.
ఈ శ్లోకాన్ని ఒకసారి పరిశీలించినట్లయితే ఏతు సర్వాణి కర్మాణి మయి సన్యస్య మత్పరాహ. ఏతు అంటే ఎవరైతే, ఎవరైతే సర్వాణి కర్మాణి, సర్వాణి అంటే సమస్తములైన, కర్మాణి అంటే కర్మలను, మత్పరాహ మయి సన్యస్య అంటే భగవంతుని నిమిత్తము సమర్పించాలి. సన్యస్య అంటే అర్థం ఏమిటంటే సన్యసించడం అంటే వదిలివేయడం అని కాదు, భగవంతునికి సమర్పించాలి అనేసి. అంటే ఎవరైతే సమస్త కర్మలను నాకు సమర్పిస్తారో, మరియు అనన్యేనైవ యోగేన, అనన్యమైన యోగం అన్నమాట. అంటే అనన్యమైన భక్తి యోగము ద్వారా నిరంతరము ధ్యాయంతః అంటే నిరంతరము ఎవరైతే ధ్యానిస్తూ లేదా భజిస్తూ ఎవరైతే నామస్మరణ ఏదో ఒక సాధన చేస్తూ ఉంటారో, ఇటువంటి ఉపాసన చేస్తూ ఉంటారో అనేసి భగవంతులు వారు చెప్తున్నారు. అంటే దీని తర్వాత ఇంకా తర్వాతి శ్లోకంలో వస్తుంది కాబట్టి ఇక్కడ వరకు అన్నమాట. అంటే ఎవరైతే మత్పరాయణులై సమస్త కర్మలను నాకు సమర్పించి సగుణ రూపం అని కొన్ని గ్రంథాల్లో ఉంటుంది. మనం ఇక్కడ సగుణ రూప విశ్వరూప పరమేశ్వరుడనే నన్నే అనన్య భక్తి యోగము ద్వారా నిరంతరము చింతన చేస్తూ ఉంటారు. అంటే వీరి తర్వాత ఫలితం తర్వాత వస్తుంది అనమాట. అయితే ఇక్కడ ఒక సమస్య ఏమిటంటే ఇది విశ్వరూపమా ఏకరూపమా అని తెలియాలన్నమాట. మనము విశ్వరూపం అనుకున్నప్పటికీ ఏకరూపం అనుకున్నప్పటికీ ఎటువంటి సమస్య లేదు. ఎందుకంటే ఇది సగుణోపాసనే కాబట్టి ఏకరూపంలో చేసిన విశ్వరూపంలో చేసినా కూడా సగుణోపాసనే కాబట్టి ఎలా అనుకున్నా ఇబ్బంది లేదు. అయితే మనం నిశితంగా పరిశీలిస్తున్నాం కాబట్టి ఇది విశ్వరూపం అనేసి ఎక్కడ ఉంది, ఎలా, ఎవరు చెప్పారు అని ఆలోచించినట్లయితే మనకు ఏదైనా సమస్య వస్తే మనకు పరమ గురువులే మనకు పరిష్కారం చూపాలి కాబట్టి ఆది శంకరాచార్యుల వారి భాష్యమే మనకు ప్రమాణము. వారు ఏం చెప్పారో పరిశీలించినట్లయితే అనన్యే నైవా అనే దానికి ఏం చెప్పారంటే అవిద్యమానం అన్యత్ ఆలంబనం విశ్వరూపం దేవం ఆత్మానం ముక్త్వా యస్య స అనన్యతేన అనన్యేనైవా అనేసి చెప్పారనమాట. ఇక్కడ చక్కగా విశ్వరూపం దేవం ఆత్మానం ముక్త్వా అనే ఒక పదాన్ని చక్కగా వాడారనమాట. అంటే ఈ శ్లోకము విశ్వరూపము గురించి చెప్తూ ఉందనేసి ఆది శంకరాచార్యుల వారు తమ భాష్యంలో చెప్పారనమాట. సరే, వారు చెప్పారు, మనము కూడా పరిశీలిద్దాం అనమాట. మనం కూడా నిశితంగా పరిశీలించినట్లయితే ఇక్కడ విశ్వరూపం ఎక్కడుందని చూసినట్లయితే ఒక చిన్న ఉదాహరణ మనం చెప్పుకుందాము. ఏంటంటే మనము మన ఇంట్లో కానీ దేవాలయంలో కానీ అనేక కర్మలను మనం చేస్తూ ఉంటాం అనమాట. చేసిన తర్వాత మనం అనేక పుణ్యకార్యాలు, పూజ ఏదో ఒకటి చేస్తూ ఉంటాం. చేసిన తర్వాత భగవంతుల వారు చెప్పినట్టు సర్వ కర్మాణి మయి సన్యస్య అని అంటూ ఉంటాం కదా. అంటే ఈ మాదిరిగా మనము మన గురువులు చెప్పిన దాని ప్రకారము ఎక్కడో ఒక దగ్గర విని సర్వము రామార్పణము, సర్వము కృష్ణార్పణము, సర్వము శివార్పణము అనేసి అంటూ ఉంటాం అనమాట. అంటే భగవంతునికి సమర్పిస్తూ ఉంటాం అనమాట.
సరే, రామార్పణము అనేసి మనం ఇంట్లో కూర్చొని అన్నామనుకోండి, దీని సరైన అర్థాన్ని పరిశీలించినట్లయితే ఇప్పుడు రామార్పణము అన్నప్పుడు మనము అయోధ్యకు వెళ్ళి రాముల వారికి సమర్పించడం లేదు, లేదా అయోధ్యలో ఉండే శ్రీరాముల వారు మన ఇంటికి వచ్చి రామార్పణం అనేసి మన ఫలితాన్ని తీసుకోవడం లేదు. బాగా పరిశీలించినట్లయితే ఆయన విశ్వమంతా ఉన్నారు కాబట్టి మనము మన గృహంలో మనము సమర్పించినప్పటికీ ఆయన విశ్వపురుషుడు కాబట్టి ఎక్కడున్నా కూడా స్వీకరిస్తారనమాట. అలాగే శివార్పణము అన్నామనుకోండి, ఆయన కైలాసం నుంచో లేదా కాశీ నుంచో మన ఇంటికి వచ్చి మనం స్వీకరించరనమాట. లేదా మనము కాశీకి వెళ్ళో కైలాసం వెళ్ళి అక్కడ సమర్పించి రావడం లేదు. ఆయన విశ్వ పురుషుడు కాబట్టి మనము మన గృహంలో సమర్పించినప్పటికీ కూడా విశ్వమంతా నిండి ఉన్న ఆ యొక్క పరమేశ్వరుడికి చెందుతూ ఉంటుందన్నమాట. అలాగే కృష్ణార్పణము అన్నామనుకోండి, ఆయన మధుర నుంచి మన కోసం రావడం లేదు శ్రీకృష్ణ భగవానుల వారు, మనము మధురకు వెళ్ళడం లేదు, లేదా బృందావనం వెళ్ళడం లేదు, విశ్వమంతా వారు ఉన్నారు కాబట్టి మనం వారికి సమర్పించినప్పుడు వారు స్వీకరిస్తారు. లేదా అమ్మవారికి మనం సమర్పించామనుకోండి, అమ్మవారు కూడా విశ్వమంతా ఉంటారు కాబట్టి, అంటే ఏ రూపంలో మనం సమర్పించినప్పటికీ కూడా అన్ని రూపాలలో విశ్వమంతా వారు ఉంటారు కాబట్టి అది విశ్వరూప ఉపాసనే చేస్తున్నట్టు. మనకు తెలియకుండానే మనము ప్రతినిత్యము కూడా విశ్వరూప ఉపాసన చేస్తూ ఉన్నాం అనమాట. మనము గడిచిన అధ్యాయం 11వ అధ్యాయం విశ్వరూప యోగంలో చక్కగా ఇదంతా కూడా విశ్వరూపాన్ని చూపిస్తారనమాట. సరే, అక్కడ కాకుండా ఇంకెక్కడైనా ఉందా విశ్వరూప ఉపాసన చూసినప్పటికీ మనం సాధారణంగా విష్ణు సహస్రనామాలు ప్రతినిత్యము మనము చదువుకుంటూ ఉంటాం అన్నమాట. విష్ణు సహస్రనామాలు సాధారణంగా ఏమనుకుంటూ ఉంటామంటే అందరూ కాదు కొందరు ఏకరూప ఉపాసన అనుకుంటూ ఉంటారు. విష్ణు భగవానుల వారిని ఏకరూపంగా మనం ఉపాసిస్తూ ఉన్నాం అనుకుంటాం. కానీ ఒక ధ్యాన శ్లోకాన్ని పరిశీలించినట్లయితే భూపాదౌ యస్య నాభిర్వియదసుర నిలశ్చంద్ర సూర్యౌ చ నేత్రే కర్ణావాశ శిరోధ్యౌర్ముఖమపి దహనో యస్య వాస్తేయమబ్ధిః అంతస్తం యస్య విశ్వం సుర నరక గఘో భోగి గంధర్వ దైత్యైః చిత్రం రం రమ్యతే తం త్రిభువన వపుషం విష్ణుమీశం నమామి. మనలో ప్రతి ఒక్కరం కూడా విష్ణు సహస్రనామాలలో ప్రారంభంలో చదువుకుంటూ ఉంటాం. కానీ ఇది ఏకరూప ఉపాసన కాదు కదా. బాగా పరిశీలన చూసినట్లయితే భూపాదౌ యస్య చూడండి, ఆయన పాదాలు ఎక్కడున్నాయి, నాభి ఎక్కడుంది, ఆయన సూర్యచంద్రుని కళ్ళు చేసుకొని ఉన్నారు, విశ్వమంతా కూడా ఉన్నారు, త్రిభువనాల్లో ఉన్నారు అనేసి అటువంటి విష్ణు భగవానుల వారికి నమామి అనేసి మనం నమస్కరించుకుంటున్నాము. అంటే మనం ప్రతినిత్యము చదివే ఏదైతే మనకు విష్ణు సహస్రనామం ఉంటుందో ఆ విష్ణు సహస్రనామంలో ఏముంటుంది, విశ్వరూప ఉపాసనే ఉంటుందన్నమాట. సరే, మనము ప్రతినిత్యము చదువుకునే విష్ణు సహస్రనామం కాకుండా శ్రీ లలిత అమ్మవారి సహస్రనామమే చూద్దాం. అందులో కూడా ఏవైనా వ్యక్తిగతమైన అమ్మవారిని మనం పూజిస్తున్నామా లేదా విశ్వరూపంలో ఉండే అమ్మవారిని పూజిస్తున్నామా అని పరిశీలించినట్లయితే ఇప్పుడు ఉదాహరణగా 60వ శ్లోకాన్ని మీరు పరిశీలించండి. చరాచర జగన్నాథ అంటే చర అచర జగన్నాథ, ఇది కూడా విశ్వరూప ఉపాసనే కదా. చరాచర జగన్నాథ చక్రరాజ నికేతన పార్వతీ పద్మనయన పద్మరాగ సమప్రభ ఇంకా పరిశీలిస్తే పంచప్రేతాసనాసీన పంచబ్రహ్మ స్వరూపిణి చిన్మయి పరానంద విజ్ఞానగణ రూపిణి. ఇక్కడ చూడండి, పంచబ్రహ్మ స్వరూపిణి పంచప్రేతాసనాసీన అని చెప్తున్నారు. ఇంకా పరిశీలిస్తే ధ్యానాధ్యాతృ ధ్యేయ స్వరూప ధర్మాధర్మ వివర్జిత విశ్వరూప. ఇక్కడ చూడండి, విశ్వరూప అని అమ్మవారిని మనం పూజిస్తూ ఉన్నాం. జాగరణి స్వపంతి తైజసాత్మిక. ఇంకా చూసినట్లయితే సుప్త ప్రాజ్ఞాత్మిక తుర్య సర్వావస్థ వివర్జిత సృష్టికర్తి బ్రహ్మరూప గోప్త్రి గోవింద రూపిణి. ఇక్కడ చూడండి, సృష్టికర్త్రి. చక్కగా అమ్మవారిని కూడా మనకు తెలియకుండానే మనం ఏం చేస్తున్నాం అంటే విశ్వరూప ఉపాసనే చేస్తున్నాం. ఇంకా అద్భుతమైన శ్లోకం 66లో ఉంటుంది. ఉన్మేష నిమిషోత్పన్న విపన్న భువనావళి సహస్ర శీర్షవదన సహస్రాక్షి సహస్రపాత్. ఎంత గొప్ప శ్లోకమో చూడండి. ఉన్మేష నిమిషోత్పన్న విపన్న భువనావళి. ఆ అమ్మవారు ఒక్కసారి కనుమూర్చి తెలిస్తే బ్రహ్మాండాలు మొత్తం పోతాయన్నమాట. అన్ని లోకాలు ఒకసారి పోతాయి, మళ్ళా సృష్టి జరుగుతూ ఉంటుంది. ఇదే విధమైన విషయాన్ని మనకు భగవద్గీతలో కూడా పరిశీలించినట్లయితే, అంటే మనము ఏ ఉపాసన చేస్తున్నా మనకు తెలియకుండానే విశ్వరూప ఉపాసన చేస్తున్నామని చెప్పుకోవడానికి ఇదంతా. మనం భగవద్గీత 13వ అధ్యాయము క్షేత్ర క్షేత్రజ్ఞ విభాగ యోగంలోకి ఒకసారి వెళ్ళినట్లయితే ఇందులో 14వ శ్లోకం ఏం చెప్తుంది? సర్వతః పాణిపాదం తత్సర్వతోక్షి శిరోముఖం సర్వతః శృతిమల్లోకే సర్వమాంవృత్య తిష్టతి. ఇక్కడ ఏం చెప్తున్నాడు? సర్వతః పాణిపాదం తత్ సర్వోది శిరోముఖం అంటే అన్ని దగ్గరలో ఆయనే ఉన్నారన్నమాట. సర్వత్రా చేతులు ఉన్నాయి, సర్వత్రా పాదములు ఉన్నాయి, సర్వత్రా కన్నులు ఉన్నాయి, సర్వత్రా శిరస్సులు ఉన్నాయి, సర్వత్రా ముఖములు ఉన్నాయి. ఇవన్నీ కూడా చక్కగా అంటే మనము ఏ ఉపాసన చేస్తున్నామో మనకు తెలియకుండానే ఏ ఉపాసన చేస్తున్నామంటే మనము ఈ యొక్క విశ్వరూప ఉపాసన చేస్తూ ఉన్నాం అనమాట. అలాగే మనము ధారపోస్తున్నామని చెప్పాం కదా, మన పుణ్యం అంటే మనం ఏదైతే చేస్తున్నామో సర్వకర్మాణి మయి సన్యాస అంటే ఇప్పుడు మన కర్మలు మనము భగవంతుని పాదాల చెంత సమర్పిస్తున్నాము. భగవంతుని పాదాల చెంత సమర్పిస్తే భగవంతుని పాదాలు ఎక్కడున్నాయి? ఇప్పుడే మనం చెప్పుకున్నాం, సర్వతః పాణిపాదం తత్ సర్వతోక్షి శిరోముఖం. ఆయన పాదాలు ఎక్కడున్నాయంటే సృష్టి మొత్తం ఉన్నాయన్నమాట. కాబట్టి మనకు తెలియకుండా మనము చేసే ఈ యొక్క ప్రక్రియ అంతా కూడా విశ్వరూప ఉపాసనే అనేసి మనం చక్కగా గుర్తుపెట్టుకోవాలన్నమాట. సర్వకర్మాణి మయి సన్యస్య అంటే మనం ఏ కర్మలు భగవంతుని పాదాల చెంత సమర్పించినప్పటికీ కూడా అది విశ్వరూపంలో భగవంతుల వారు ఉంటారు. కాబట్టి భగవద్గీతలోనే చెప్పినట్టు సర్వతః పాణిపాదం తత్ సర్వతోక్షి శిరోముఖం అన్నట్టు, అంటే మనము భగవంతుని పాదాల చెంత సమర్పిస్తే మనం ఎక్కడున్నా కూడా భగవంతుల వారు అది స్వీకరిస్తూ ఉంటారు. అంటే మనం ఏ కర్మ చేసినప్పటికీ కూడా మనం సమర్పించడం ద్వారా అది పరమాత్మకే చెందుతూ ఉంటుందన్నమాట.
అలాగే మత్పరాహ అంటే మనం ఈశ్వరార్పణ బుద్ధితో మనం కర్మలను చేయవలసి ఉంటుందన్నమాట. ఈశ్వరార్పణ బుద్ధి మరలా అనన్యేనైవ యోగేన అని చెప్పారు. అనన్యమైన యోగంతో మనము చేయాలన్నమాట. మనం ప్రారంభంలో ఏ సాధన చేసినప్పటికీ కూడా ఏమవుతుందంటే ప్రారంభంలో చక్కగా చేస్తాము, కొన్ని రోజులకి ఏమవుతుందంటే ఈ యొక్క లక్ష్యం అనేది చెదిరిపోవడం ద్వారా అనన్యేవ ఏవ యోగేన అనే విషయాన్ని మనం మర్చిపోతూ ఉంటాం అన్నమాట. ఇప్పుడు అర్జునుల వారు ఎంతో వీరుడు, ఉత్తమమైన వీరుడు అయినప్పటికీ కూడా ఆయన చూసిన విధానం చూడండి. అక్కడ యుద్ధంలో యుద్ధం చేయాలని ప్రారంభించారు. ఆయన అనన్యమైన యోగంతో ఉన్నారు. మొట్టమొదట యుద్ధమే లక్ష్యంగా ఉన్నారు. తర్వాత ఏమైంది, భీష్మద్రోణుల వారిని చూశారు, తన తాతలను చూశారు, మేనమామలను చూశారు, పుత్రులను చూశారు, మనవలను చూశారు. ఏమైంది, ఆయన అనన్య ఏమైందంటే అన్యమైపోయింది, అనేక రకాలుగా మారిపోయింది. ఒకరికి మనవళ్ళుగాను, ఒకరికి శిష్యులుగాను, ఒకరికి తండ్రిగాను, ఒకరికి కుమారుడుగాను, ఒకరికి మామగాను, ఈ విధంగా అనన్యమైన చిత్తం లేకుండా అన్యమైన చిత్తం రకరకాలుగా అయిపోయింది అనమాట. అనేక రూపాలలోకి మారిపోయింది. ఈ అనేక రూపాలలోకి మారిపోయినప్పుడు ఏమైందంటే రాగము, మోహము, శోకము రావడం ద్వారా ఆయన లక్ష్యాన్ని చెదరగొట్టుకున్నాడు అనమాట. అర్జునుల వారు తన లక్ష్యాన్ని మీద ఏకాగ్రతగా ఉండవలసింది పోయి అనన్యేనైవ యోగేనా చేయకుండా అన్యయోగంలోకి పోవడం ద్వారా లక్ష్యాన్ని పోగొట్టుకున్నారు. అలాగే మనం కూడా ఏంటంటే అనన్యేనైవ యోగేన అనే విషయంతో చక్కగా చేసినట్లయితే భగవంతుల వారు ఏం చేశారంటే మనల్ని రక్షిస్తూ ఉంటారనమాట. మనము ఒక కథను పరిశీలించినట్లయితే భాగవతంలో మనం సాధారణంగా గజేంద్రుల వారినో ప్రహ్లాదుల వారినో తీసుకుంటూ ఉంటాము. అలా కాకుండా ఇంకా వేరే వారిని పరిశీలించినట్లయితే అంబరీషోపాఖ్యానం అనేసి అద్భుతంగా ఉంటుందన్నమాట. అందులో అంబరీషుల వారు ఏకాదశి వ్రతం చేస్తూ ఉంటారనమాట. నిజానికి ఏకాదశి వ్రతము అని పరిశీలించినట్లయితే ఇంతకు ముందు భగవంతుల వారు చెప్పినట్టు సన్నియం ఇంద్రియ గ్రామం అని చెప్పారు కదా. ఇంద్రియ గ్రామములు అంటే ఏంటి? మొత్తం 11 కదా. 5 కర్మేంద్రియాలు, 5 జ్ఞానేంద్రియాలు, ఒక మనసు, ఈ 11 కదా ఇవన్నీ కూడా. అలాంటి వ్రతాన్ని చేస్తూ ఉన్నారనమాట. ఎవరు? అంబరీషుల వారు. ఏకాదశి వ్రతం అంటే మన ఏకాదశ ఇంద్రియాలను చక్కగా నియమించి ఆ మాం ధ్యాయంత ఉపాసతే, ఎవరిని? ఆ పరమాత్మల వారిని ఉపాసించాలన్నమాట. ఈయన ఎలా ఉపాసిస్తున్నారనేది భాగవతంలో అద్భుతంగా పోతన గారు చెప్పారు. చిత్తంబు మధు రిపు శ్రీ పాదముల యందు, పలుకులు హరి గుణపటమునందు, కరములు విష్ణు మందిర మార్జనములందు, స్రవములు హరి కథాశ్రవణమందు, చూపులు గోవింద రూప వీక్షణమందు, శిరము కేశవ నమస్కృతుల యందు, పదము లీశ్వర గేహ పరిసమర్పణముల యందు, కామంబు చక్రి కైంకర్యమునందు, సంగము అచ్యుత జన తను సంగమందు, గ్రాణమసురారి భక్తాంగ్రి కమలమందు రసన తులసీదళములందు రతులు పుణ్య సంగతుల యందు యా రాజచంద్రమును కనేసి చక్కగా భాగవతంలో పోతన గారు రాశారు. అంటే ఆ యొక్క అంబరీషుల వారి మనస్సు ఎలా ఉందంటే భగవద్గీతలో చెప్పినట్టు అదే విధిగా ఉంటుందన్నమాట. భగవద్గీతలో శ్లోకాలకు అద్దం పడుతున్నట్టుగా ఉంటుంది. వారి మనస్సు శ్రీహరి పాదాల మీదే ఉంటుందంట. మాటలు శ్రీహరి గుణ సంకీర్తనమునందే ఉంటుందంట. ఆయన యొక్క చేతులు విష్ణు మందిరాలను శుభ్రపరచడమునందే ఉంటుందంట. చెవులు హరికథలను వినుటయందే ఉంటుందంట. చూపులు గోవిందుని రూపాన్ని చూడడం నందే ఉంటుందంట. ఆయన తల ఏదైతే ఉంటుందో ఆ యొక్క కేశవునికి నమస్కరించడందే నిమగ్నమై ఉంటుందంట. పాదాలు విష్ణుదేవుని ఆలయాలను చుట్టి రావడానికే నియమించబడతాయంట. ఆయన కోరిక ఏదైతే ఉంటుందో హరిసేవ ఎందు, ఆయన చిలిమి అంటే విష్ణు భక్తుల పాద పద్మాల యందు, నాలుక పవిత్ర తులసీ దళములందు, కోరిక పుణ్య విషయాలందు నిమగ్నమై ఉంటాయని చక్కగా చెప్పబడింది అనమాట. ఇక్కడ చూడండి, ఆయన కోరిక ఎలా ఉంటుందంటే హరిసేవ ఎందు. ఇప్పుడు మనం సాధారణంగా ఏం చేస్తుంటామంటే అహంకర్త అని చేస్తూ ఉంటాం, అన్నింటికీ నేనే మూల కారణము అని చేస్తూ ఉంటాం అనమాట. అహంకర్త అని ఎప్పుడైతే అనుకుంటూ ఉంటామో అప్పుడే బంధనము తగులుకుంటూ ఉంటుంది. కానీ ఇక్కడ అంబరీషుల వారు ఏం చేశారు, అహంకర్త అనుకుండా హరికర్త అన్నారు. సర్వము హరి అన్నారు అనమాట. చాలా అద్భుతమైన శ్లోకాలు మనకు అంబరీషోపాఖ్యానంలో ఉంటుంది. హరికర్త అని ఎలా అన్నారో చూసినట్లయితే, హరి అని సంభావించును, హరి అని దర్శించును అంటూ నాగ్రాణించును, హరి అని రుచ గొన తగలును, హరి హరి అనుంచు అంబరీషుడు నలవి పొగడెన్. వశిష్ఠ మహర్షుల వారు పొగుడుతున్నారన్నమాట. అంత మహానుభావుడయ్యా అంబరీషుల వారు. హరి అని తలుచుకుంటా అంట, హరి అని చూస్తాడంట, హరి అని తాగుతాడంట, హరి అని వాసన చూస్తాడంట, హరి అని రుచి చూస్తాడంట. ఇంత గొప్పవాడిని నేను ఎక్కడా చూడలేదయ్యా అనేసి చక్కగా వశిష్ఠ మహర్షుల వారు పొగుడుతూ ఉన్నారనమాట. అంటే భగవద్గీతలో ఏదైతే చెప్పబడిందో అనన్యేనైవ యోగేన మాం జయంతో ఉపాసతే అనే శ్లోకానికి చక్కటి ఉదాహరణ మనకు భాగవతంలో ఉంటుందన్నమాట. ఈ విధంగా ఉన్నప్పుడు భగవంతులు వారు రక్షిస్తారు కదా. అందుకే 9వ అధ్యాయం 22వ శ్లోకంలో ఏం చెప్పబడింది, అనన్యా చింతయంతో మాం ఏ జన పర్యుపాసతే తేషాపి నిత్యాభియుక్తానాం యోగక్షేమం వహామ్యము అన్నారు కదా. మాట ఇచ్చారు కదా భగవంతుల వారు, ఈ విధంగా మీరు చేస్తే నేను మిమ్మల్ని యోగక్షేమాలు చూసుకుంటానని. ఇదే సందర్భం భాగవతంలో కనిపిస్తుంది. ఆయన ఏకాదశి వ్రతానికి ఇబ్బంది అయినప్పుడు ఆయన ద్వాదశి పారాయణం చేయడము, అంతలోపల దుర్వాస మహర్షి కోపగించుకోవడము, శూలం వేసినప్పుడు ఆయన భగవంతుడు విశ్వమంతా ఉంటాడు కాబట్టి వెంటనే తన సుదర్శన చక్రాన్ని వేయడం జరుగుతుందన్నమాట. మనము ఏకరూపాస ఉపాసన అనుకోండి, ఎక్కడి నుంచో వైకుంఠం నుంచి రావాలనుకుంటే ట్రాఫిక్ జామ్ వచ్చిందనుకోండి, ఎక్కడ ఆగిపోతే ఇబ్బంది కదా. కాదు, హరి అనేవారు విశ్వమంతా ఉంటారు కాబట్టి వెంటనే చక్కగా తన సుదర్శన చక్రాన్ని దుర్వాస మహర్షి మీదకి పంపిస్తారనమాట. ఇక్కడ పోతన గారు చమత్కారంగా అద్భుతమైన శ్లోకం రాస్తారు. అంటే దుర్వాస మహర్షి గారి యొక్క పరిస్థితి, ఆ సుదర్శన చక్రం ఎలా ఉంటుందంటే భువిదూరున్ భువిదూరున్ నబ్దిజొరన్ నబ్దుల్ జొచ్చు నుద్వేగి దివిబ్రాకన్ దివిబ్రాకు దిక్కులన్ బో దిక్కులన్ బోవు జిక్కిం వెసం గ్రుంకి నన్ గ్రుంకు నిల్వ నిలుచు గ్రేడింప గ్రేడించు నొక్క వడిన్ తాపము వెంట నండి హరి చక్రం బన్వ దురక్రమై అనేసి అద్భుతమైన శ్లోకము. అంటే ఆయన విష్ణు చక్రం వెంట పడుతూ ఉన్నప్పుడు ఆ ముని వెంట పడుతుంది. ఆయన భూమి లోపలికి దూరితే భూమి దూరం భూమి దూరం, ఆయన భూమిలోకి దూరితే భూమిలోకి దూరుతుందంట సుదర్శన చక్రం. ఆయన సముద్రంలో మునిగితే సముద్రంలోకి వస్తుందంట, ఆకాశానికి పైకి పోతే ఆకాశంలోకి వస్తుందంట, అన్ని దిక్కులలోకి పోతే అన్ని దిక్కులలోకి వస్తుందంట. అంటే ఆయన ఎక్కడికి పోయినా ఏ లోకాలకి పోయినా విష్ణు చక్రం అనేది ఆయనను వెంటాడుతూ వస్తుందన్నమాట. ఈ క్రమంలో ఆయన బ్రహ్మగారి దగ్గరికి వెళ్ళడము, శివులు వారి దగ్గరికి వెళ్ళడం, ఇదంతా చాలా పెద్ద కథ ఉందన్నమాట. చివరిగా ఏమవుతుందంటే అది మనకు వేరే విషయం అవసరం లేదు, మనకి శ్లోకం అవసరము కాబట్టి ఇంతవరకే చెప్పుకుంటున్నాము. అంటే మనము భగవంతుల వారు ఒక్కసారి మాట ఇస్తే ఏం చేస్తారంటే ఎటువంటి పరిస్థితుల్లో ఉన్నప్పటికీ భగవంతుల వారు మనల్ని రక్షిస్తూ ఉంటారు అనే విషయాన్ని మనం చక్కగా గుర్తుపెట్టుకోవాలన్నమాట. ఈ యొక్క శ్లోకానికి అంబరీషోపాఖ్యానం చక్కగా అద్దం పడుతూ ఉంటుంది కాబట్టి మనం ఇది చెప్పుకుంటున్నాం అనమాట. అలాగే ప్రతినిత్యము మన పూజల్లో కూడా ఒకవేళ పరమశివులు వారిని పూజించేటప్పుడు యద్యత్ కర్మ కరోమి తత్తదఖిలం శంభో తవారాధనం అనేసి నేను చేసే ప్రతి కర్మ కూడా మీ యొక్క ప్రీతి కొరకే అని చెప్తాము. అలాగే విష్ణువును పూజించేవారు కాయేన వాచ మనసేంద్రియైర్వా బుద్ధ్యాత్మన వా ప్రకృతే స్వభావాత్ కరోమి యద్యత్ సకలం పరస్మై నారాయణాయేతి సమర్పయామి అనేసి చక్కగా చెప్పారనమాట. అంటే మనం ఏ సాంప్రదాయాల్లో చేస్తున్నప్పటికీ కూడా చక్కగా మనం భగవంతుల వారికే సమర్పిస్తూ ఉంటాం అన్నమాట. అలాగే 5వ అధ్యాయం కర్మ సన్యాస యోగంలో 11వ శ్లోకాన్ని ఒక్కసారి గుర్తు చేసుకుంటే కాయేన మనసా బుద్ధ్యా కేవలైరింద్రియైరపి యోగినః కర్మ కుర్వంతి సంగం త్యక్త్వాత్మశుద్ధయే అనేసి చక్కగా, అంటే ఈ విధంగా యోగాన్ని చేసే వాళ్ళు ఏం చేస్తారంటే కేవలము మమతా శక్తిని వదిలిపెట్టి ఆత్మశుద్ధి కోసము శరీరంతోనూ మనసుతోనూ ఇంద్రియములతోనూ బుద్ధితోనూ ఈ కర్మలను ఎలా చేస్తుంటారంటే భగవంతుడి ప్రీతికరంగా చేస్తూ ఉంటారనేసి మనకు 5వ అధ్యాయం 11వ శ్లోకం కూడా చక్కగా చెప్పబడింది అనమాట. కాబట్టి ఈ విషయాలను గుర్తు పెట్టుకొని మనం ఏం చేయాలంటే ఈ యొక్క శ్లోకాన్ని చక్కగా అర్థం చేసుకోవాలి. ఎందుకు మనకు చుట్టుపక్కల జరిగే ఒక చిన్న విషయాన్ని పరిశీలించినట్లయితే మనకు నిత్య అనుభవంలో ఉండేది, ఇప్పుడు ఒక అమ్మవారు భారతదేశాన్ని నుంచి ఏదో కష్టకాలం వచ్చి కువైట్ లాంటి దేశాలకు వస్తారనమాట. ఈ వచ్చే క్రమంలో ఇంటి దగ్గర చిన్న చంటి బిడ్డ ఉంటాడనమాట. ఇది మనకు నిత్య అనుభవంలోని విషయమే. వారి యొక్క ఆర్థిక పరిస్థితి బాగా లేకపోవడం వల్ల అమ్మగారు ఏం చేస్తారంటే కువైట్కి వచ్చి ఒక యజమాని దగ్గర పనిచేస్తూ ఉంటారనమాట. ఇప్పుడు ఈ యజమాని దగ్గర ఒక చిన్న బిడ్డ ఉంటాడనుకోండి, ఇప్పుడు ఎలా ఉంటుందంటే ఆ బిడ్డ ఎలా చూసుకుంటుందంటే ఆ తల్లి ఇంటి దగ్గర ఉన్న తన బిడ్డ మాదిరిగానే చూసుకుంటుందన్నమాట. ఇప్పుడు ఆ యొక్క బిడ్డకి స్నానము చేయిస్తూ ఉంటుంది, బట్టలు తొడుగుతూ ఉంటుంది, అన్నము తినిపిస్తూ ఉంటుంది, బొమ్మలతో ఆడిస్తూ ఉంటుంది అనమాట. అంటే రకరకాల వృత్తులు చేస్తున్నప్పటికీ కూడా ఆ బిడ్డ ఎవరు? యజమాని బిడ్డే అయినప్పటికీ కూడా ఈ తల్లి ఏం చేస్తుంది? ఆ యొక్క యజమాని బిడ్డలో తన బిడ్డనే చూసుకుంటుంది. చూడండి, వృత్తులు రకరకాలు, స్నానం చేయడం, బట్టలు చేయడము, బువ్వ పెట్టడము, బొమ్మలతో ఆడించడము, రకరకాల పరిస్థితుల్లో ఉన్నప్పటికీ, రకరకాల వృత్తుల్లో ఉన్నప్పటికీ కూడా, అన్ని వృత్తులు చేస్తున్నప్పటికీ కూడా అమ్మవారి యొక్క మనస్సు తన బిడ్డ మీదే ఉంటుంది కదా. తన బిడ్డకే స్నానం చేస్తున్నట్టు, తన బిడ్డకే అన్నం తినిపిస్తున్నట్టు, తన బిడ్డనే బొమ్మలతో ఆడిస్తున్నట్టు. అంటే అలాగే మనము కూడా రకరకాల పరిస్థితుల్లో ఉన్నప్పటికీ, ఒక కుటుంబానికి యజమానిగా ఉన్నప్పటికీ, ఒక ఆఫీసులో ఉద్యోగిగా ఉన్నప్పటికీ, లేదా ఇంకొక దేవాలయానికి ట్రస్టీగా ఉన్నప్పటికీ, రకరకాల పనులు చేస్తున్నప్పటికీ, మన నిత్య జీవితంలో మన సమాజంలో అనేక కర్మలను చేస్తున్నప్పటికీ కూడా మనము ఎలా ఉండాలంటే ఈ తల్లి ఎలా ఉంటారో అదే విధంగా, అంబరీషుల వాళ్ళు ఎలా ఉంటారో అదే విధంగా భగవద్గీతలో ఈ శ్లోకం చెప్పినట్లుగా ఏతు సర్వాణి కర్మాణి మయి సన్యస్య మత్పరాహ అనన్యేనైవ యోగేన మాం ధ్యాయంత ఉపాసతే. ఈ విధంగా అనన్యమైన చిత్తముతో రకరకాల పరిస్థితులలో ఉన్నప్పటికీ, రకరకాల వృత్తులు చేస్తున్నప్పటికీ, ఈ యొక్క పరిస్థితుల్లో అంటే భగవానుల వారు మనల్ని ఏం చేస్తారంటే ఊర్ధ్వస్థితిలోకి తీసుకువెళ్తారు. అది ఊర్ధ్వస్థితిలోకి ఎలా తీసుకెళ్తారనేసి తర్వాత శ్లోకంలో మనకు వస్తుంది. అంటే ఈ శ్లోకాన్ని పరిశీలించినట్లయితే మరలా ఇంకోసారి ఏతు సర్వాణి కర్మాణి మయి సన్యస్య మత్పరాహ అనన్యేనైవ యోగేన మాం ధ్యాయంత ఉపాసతే. ఎవరైతే మత్పరాయణులే సమస్త కర్మలను నాకు సమర్పించి విశ్వరూప పరమేశ్వరుడనైన నన్నే అనన్య భక్తి యోగం ద్వారా పూజిస్తూ ఉంటారో వారిని నేను ఉద్ధరిస్తానని చెప్పారు. అంటే దీని యొక్క చివరిగా మనం చెప్పుకోవాల్సిన అంశం ఏంటంటే మనకు తెలియకుండానే మనం ప్రతినిత్యం కూడా విశ్వరూప ఉపాసనే చేస్తూ ఉన్నాము.